రిచ్గా ఉండే ఉమాదేవి ఇల్లు అది. ఫోన్ పట్టుకుని హాల్లోకొచ్చింది. సుజాత, సుజాత అని తన ఇంట్లో పనిచేస్తున్న పని మనిషి సుజాతని పిలిచింది. కిచెన్లో నుండి సుజాత వచ్చింది.
చెప్పండి మేడం.
సమ్మర్ వచ్చేసింది కదా,
మజ్జిగ తీసుకురమ్మంటారా?
నేను చెప్పేది విను సుజాత.
చెప్పండి మేడం.
స్విమ్మింగ్ పూల్ని మొత్తం క్లీన్ చేసి వాటర్ పట్టు. రేపటి నుండి నేను సార్ స్విమ్మింగ్ చేస్తాం.
మేడం, స్విమ్మింగ్ పూల్ అంటే క్లీన్ చేయడానికి ఇబ్బంది లేదు. దాని నిండా నీళ్లు పట్టాలంటే చాలా పెద్ద మొత్తంలో నీళ్లు కావాలి మేడం.
నువ్వెందుకు సుజాత అంతలా బాధపడుతున్నావు? మీ వాడకొచ్చే నీళ్లని తీసుకొచ్చిపోయమని చెప్పలేదుగా?
చెప్పలేదు మేడం.
ఎందుకు మరి అంతలా రియాక్ట్ అవుతున్నావు? బోరుంది కదా, ఎలాంటి చెత్తా చెదారం లేకుండా నీట్గా క్లీన్ చేసి వాటర్ పట్టు. నేనిప్పుడు స్కూల్కి వెళ్తున్నాను. తిరిగొచ్చే వరకు స్విమ్మింగ్ పూల్ నీట్ వాటర్తో నిండుగా ఉండాలి.
అలాగే మేడం.
నేనిచ్చిన రికార్డ్స్ కారులో పెట్టావా?
పెట్టాను మేడం.
వెళ్ళు, వెళ్ళి చెప్పిన పని చెయ్యి. సార్ లేచిన తర్వాత స్కూల్కి వెళ్ళనని చెప్పు. ఏదైనా ఎమర్జెన్సీ అయితే ఫోన్ చేయమను.
చెప్తాను మేడం.
అని సుజాత చెప్పగానే ఉమాదేవి బయటకెళ్ళిపోతుంది. సుజాత మాత్రం తనలో తాను,
స్కూల్ ఏమైనా 10 కిలోమీటర్ల దూరంలో ఉందా? లేదుగా, పక్కనే 10 అడుగుల దూరంలో ఉంది. నడుచుకుంటూ వెళ్తే సరిపోతుందిగా. మా మేడం మాత్రం కారులో వెళ్తుంది. ఎంతైనా రిచ్ ఉమాదేవి కదా, ఆ మాత్రం పొగరుంటుందిలే.
అనుకుని కిచెన్లోకి వెళ్ళిపోతుంది. అదొక ప్రైవేట్ స్కూల్, గొప్ప స్కూల్. ఆ చుట్టుపక్కల ఉన్న స్కూల్స్ కంటే the best స్కూల్గా ఆ స్కూల్కి మంచి పేరుంది. ఉమాదేవి ఒక క్లాస్ రూంలోకి వచ్చింది. స్టూడెంట్స్ మొత్తం లేచి ఒక్కసారిగా గుడ్ మార్నింగ్ చెప్పారు. గుడ్ మార్నింగ్ స్టూడెంట్స్, ఈరోజు మీ క్లాస్ టీచర్ రాలేదు, సో నేను క్లాస్ తీసుకుంటాను అని చెప్పగానే స్టూడెంట్స్ ముఖాలు డల్ అవుతాయి. వాళ్ళని చూసి అలాగని లెసన్ చెప్పను అనగానే స్టూడెంట్స్ మొత్తం యాక్టివ్ అవుతారు. అది గమనించిన ఉమాదేవి చిన్నగా నవ్వుకొని, మన స్కూల్ గురించి మాట్లాడుకుందాం అని ఉమాదేవి అనగానే స్టూడెంట్స్ మొత్తం సంతోషంగా అరుస్తారు. అప్పుడు పక్క క్లాస్ టీచర్ అంజలి ఆ క్లాస్ రూమ్ దగ్గరికి వస్తుంది. ఉమాదేవి కనిపిస్తుంది.
What happen madam?
Nothing Anjali, you can go అని చెప్పగానే అంజలి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. డియర్ స్టూడెంట్స్, ఇప్పుడు చెప్పండి, మన స్కూల్లో ఎవరెవరికి ఏమేం నచ్చింది? బయటి వాళ్ళెవరైనా మన స్కూల్ గురించి అడిగితే ఏం చెప్తారు? ముందుగా girls first. Manavi, stand up అనగానే మానవి లేచి నిలబడింది. మేడం, ఈ స్కూల్ నాకెందుకు నచ్చిందంటే ఇక్కడ ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. లైక్ ఇంట్లో ఉన్న ఫీలింగ్ ఉంటుంది. స్పెషల్లీ ఇప్పుడు సమ్మర్ నడుస్తుంది, వాటర్ ప్రాబ్లం చాలా ఉంది. వాటర్ కోసం వలస వెళ్తున్నారని మనం న్యూస్ కూడా చూస్తున్నాం. కానీ స్కూల్లో మనకి అలాంటి ఇబ్బంది రాకుండా చూసుకుంటున్నారు. అది నాకు బాగా నచ్చింది.
అని చెప్పగానే అందరూ చప్పట్లు కొడతారు. ఉమాదేవి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయింది. తర్వాత గీత లేచి తనకు నచ్చింది చెప్పింది. తర్వాత చరణ్, కిషోర్ అలా అందరూ తమకి నచ్చింది చెప్పారు. అందరూ చప్పట్లు కొట్టారు. ఇంతలో బెల్ మోగింది. ఉమాదేవి ఆ క్లాస్ నుండి వెళ్లిపోయింది. అలా ఈవినింగ్ వరకు స్కూల్ నడిచింది. ఉమాదేవి ఇంటికొచ్చింది. స్విమ్ చేస్తూ రిలాక్స్ అవ్వచ్చు అనుకుంటూ స్విమ్మింగ్ పూల్ దగ్గరికి వచ్చింది. నో వాటర్, ఖాళీగా ఉంది. ఉమాదేవికి కోపమొచ్చింది. గట్టిగా సుజాత అంటూ అరిచింది. భయపడుతూ సుజాత వచ్చింది. కోపంగా, ఏయ్, నేను చెప్పిందేంటి, నువ్వు చేసిందేంటి?
మేడం, మీరు చెప్పినట్టు స్విమ్మింగ్ పూల్ క్లీన్ చేసి బోర్ వేశాను. బోర్ నుండి వాటర్ రాలేదు. సార్కు చెప్పాను. సార్ మీకు ఫోన్ చేశారు. మీరు లిఫ్ట్ చేయలేదు. వాటర్ బోర్డు నుండి ఎవరినో పిలిపించి చెక్ చేపించారు సారు.
ఏమన్నారు?
మన బోరు ఎండిపోయిందని, నీళ్లు రావని చెప్పారు మేడం.
అని అనగానే ఉమాదేవికి క్షణం పాటు ఏం చేయాలో అర్థం కాలేదు. అప్పుడు తనకి తన స్కూల్కి వస్తున్న వాటర్ కనెక్షన్ గుర్తొచ్చింది. ఫోన్ చేసి వాటర్ బోర్డులో పనిచేసే వివేక్ను పిలుస్తుంది.
చెప్పండి మేడం.
అని అడగ్గానే ఉమాదేవి చెయ్యాల్సింది మొత్తం చెప్తుంది. డబ్బుల కట్ట ఇస్తుంది. వివేక్ మరో మాట మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్లిపోయి స్కూల్ వాటర్ కనెక్షన్ వాల్ని క్లోజ్ చేసి ఉమాదేవి ఇంటికి ఇస్తాడు. దాంతో ఉమాదేవి ఇంట్లో వాటర్ సమస్య లేదు. హాయిగా స్విమ్మింగ్ చేస్తూ ఉంది. 2 రోజులు గడిచిన తరువాత స్కూల్లో వాటర్ సమస్య మొదలైంది. సాల్వ్ చేస్తారు కదా అని స్టూడెంట్స్ 2-3 రోజులుగా ఇబ్బంది పడుతూ అడ్జస్ట్ అవుతుంటారు. ఒక రోజున గీత, మానవి డ్రింకింగ్ వాటర్ అని రాసిపెట్టి ఉన్న చోటికి వెళ్లి చూస్తారు. వాటర్ రావటం లేదు. వాష్రూమ్కి వెళ్లి ట్యాప్ ఓపెన్ చేసి చూస్తారు. No water.
ఏంటి ఇది? వాటర్ ప్రాబ్లం లేకుండా చూస్తున్నారని మొన్న క్లాస్ రూమ్ లో ఎలా చెప్పామో లేదో అలా వాటర్ ప్రాబ్లం మొదలైంది. సరే సాల్వ్ చేస్తారు కదా అనుకుంటే ప్రిన్సిపల్ మేడం ఏం చెప్పట్లేదు. అవునే గీత, అసలే సమ్మర్, బాగా దాహం వేస్తుంది, తాగడానికి నీళ్లు లేవు, చివరికి వాష్రూమ్ కి వెళ్ళడానికి కూడా ఇబ్బందిగా ఉంది. పద మేడం నడుగుదాం
అని మానవి, గీత ఇద్దరూ కలిసి ఉమాదేవి గదిలోకి వెళ్తారు. వాళ్లని చూసి, ఏంటి ఇద్దరూ కలిసి ఇలా వచ్చారు?
మేడం, 1 వీక్ నుండి వాటర్ సరిగా రావటం లేదు, మీరు గమనిస్తున్నారు కదా. వాష్రూమ్ కి వెళ్ళాలంటే చాలా ఇబ్బందిగా ఉంది మేడం.
అవును మానవి, వాటర్ ప్రాబ్లం మనకొచ్చింది. వేసిన బోరు ఎండిపోయింది. వాటర్ బోర్డు నుండి రావాల్సిన వాటర్ రావటం లేదు. ఏం చేయమంటారు చెప్పండి? పోనీలే, పిల్లల కోసం డబ్బులు ఖర్చు పెట్టి వాటర్ ట్యాంకర్ తెప్పిద్దామంటే కూడా నో వాటర్ మేడం అంటున్నారు. నన్నేం చేయమంటారు చెప్పండి?
ఇలా అయితే ఎలా మేడం?
నేను అదే ఆలోచిస్తున్నాను మానవి. ఎవరి వాటర్ వాళ్ళు తెచ్చుకుంటేనే బెటర్. సమ్మర్ పోయేంత వరకు మనకి ఇబ్బంది తప్పేలా లేదు.
ఒకసారి వాటర్ సప్లై చేసే పైప్ లైన్ దగ్గరికి వెళ్ళి చూద్దాం, అక్కడ ఏదైనా ప్రాబ్లం ఉందేమో.
అనగానే ఉలిక్కి పడుతుంది ఉమాదేవి. అది గమనిస్తారు ఇద్దరు. కోపంగా, అలాంటివేమీ మీరు చెక్ చెయ్యొద్దు, నేనున్నాను కదా, చెక్ చేయిస్తాను. క్లాస్ రూంలోకి వెళ్ళండి, గో.
మీకు కూడా వాటర్ ప్రాబ్లం ఉందా మేడం?
ఉంది మానవి. స్కూల్కి వాటర్ ప్రాబ్లం వచ్చిందంటే పక్కనే ఉన్న ఇంట్లో కూడా వస్తుందిగా. స్టోరేజ్ చేసిన వాటర్ని వాడుకుంటున్నాం. ఇంటి దగ్గర నుండే నీళ్లు తెచ్చుకునే ప్రయత్నం చేయండి, వెళ్ళండి అని చెప్పిన ఉమాదేవి మాటలు నమ్మేలా లేవని, అబద్ధంలా ఉన్నాయని మానవి, గీత పసిగట్టారు. తరువాత ఉమాదేవి రూమ్ నుండి బయటికొచ్చారు. స్కూల్ ఆవరణలో నడుచుకుంటూ,
గీత, ఒకసారి వాటర్ సప్లై చేసే పైప్ లైన్ దగ్గరికి వెళ్ళి చూద్దాం. సరే పద
అని ఇద్దరూ వెళ్లి చూస్తారు. స్కూల్కి వాటర్ వాల్ ఆఫ్లో ఉంటుంది, లాక్లో ఉంటుంది. ఇది కావాలని చేశారని మానవి, గీత అర్థం చేసుకున్నారు.
ఎవరిదంతా కావాలని చేస్తున్నారో వాళ్ళకి కూడా వాటర్ ప్రాబ్లం వస్తే కానీ మన నీటి కష్టాలు వాళ్ళకి అర్థం కావు. దేవుడున్నాడు గీత, ఆయన పైన నుండి అంతా చూస్తుంటాడు, ఇది కూడా ఆయనే చూసుకుంటాడు
అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు. అలా రోజులు గడుస్తుంటాయి. ఉమాదేవి ఇంట్లో ఒక వారం రోజుల నుండి వాటర్ సప్లై ఆగిపోయిందని ఉమాదేవి చాలా కంగారు పడుతుంది. అప్పుడు ఉమాదేవి, వారం రోజుల నుండి నీళ్లు లేకపోయేసరికి ఎంతో ఇబ్బంది పడ్డాను. పాపం స్కూల్ పిల్లలు 15 రోజుల నుండి ఎలా తింటున్నారు, ఎలా ఉంటున్నారు, తలచుకుంటేనే దారుణం అనిపిస్తుంది. వద్దొద్దు, స్కూల్ పిల్లల తిట్లు చీవాట్లు అంత మంచిది కాదు. డబ్బుందన్న అహంకారంతో స్కూల్కి వాటర్ సప్లై ఆపేశాను. వెళ్లి వెంటనే వాటర్ సప్లై చేయమని చెప్పాలి అనుకుని వివేక్ని పిలుస్తుంది. తను చేసిన తప్పు తెలుసుకుంటుంది.
చాలా సంతోషం మేడం
అని చెప్పి వివేక్ వాటర్ వాల్ దగ్గరికి వెళ్లి స్కూల్కి వెళ్లే పైప్ లైన్కి వేసిన లాక్ ఓపెన్ చేస్తాడు. వాటర్ వెళ్లిపోతాయి. స్కూల్కి మళ్లీ వాటర్ వస్తాయి. అందరూ హ్యాపీగా ఉంటారు. ఉమాదేవి తన రిచ్నెస్ ని పక్కన పెట్టి స్కూల్ పిల్లల దగ్గరికి వెళ్లి సారీ చెప్తుంది. వాళ్లతో కలిసిపోయి తను సంతోషపడుతుంది.
స్టూడెంట్స్, రేపు హోలీ పండుగ కాబట్టి కాలేజ్కి హాలిడే ఇస్తున్నాం. మీరందరూ హోలీ పండుగను చాలా జాగ్రత్తగా సంతోషంగా జరుపుకోండి. ఆర్టిఫిషియల్ కలర్స్ మీ స్కిన్ కి ప్రమాదకరం కాబట్టి మీరందరూ న్యాచురల్ కలర్స్ తో హోలీ పండుగని చాలా సేఫ్ గా జరుపుకోండి.
కాలేజ్లో స్టూడెంట్స్ అంతా హోలీకి హాలిడే ఇవ్వడంతో చాలా సంతోషించారు.
వాణి, రేపు మన కాలనీలో హోలీ పండుగని మన ఫ్రెండ్స్ అందరితో కలిసి రంగులు పూసుకుంటూ ఆడుకుందాం.
అవును శ్వేత, నేను మా నాన్నని కలర్స్ వచ్చే గన్ కొనివ్వమని అడిగాను. మనం కలర్ గన్స్ తో ఆడుకుందాం.
అవునా? అలా అయితే నేను కూడా కలర్ గన్ కొనుక్కుంటాను. ఇక మన ఫ్రెండ్స్ అందరినీ కలర్ గన్స్ కొనుక్కోమని చెప్తాను. రేపందరం ఒక దగ్గర మీట్ అయి హోలీ ఆడుకుందాం.
అంటూ ఆ ఇద్దరూ చాలా సంతోషంగా కాలేజ్ బస్లో ఇంటికెళ్లారు. నాన్న, నాకు కలర్ గన్ కొనివ్వవా? మా ఫ్రెండ్ శ్వేత కొత్త కలర్ గన్ కొనుక్కుంది, నాకు కావాలి నాన్న.
సరే వాణి, రేపుదయాన్నే బయటికి వెళ్ళి తీసుకొస్తాను. కానీ నువ్వు అల్లరి చెయ్యకు.
ఆ మరుసటి రోజు ఉదయం వాళ్ళుంటున్న కాలనీలో ఆ కాలనీ ప్రెసిడెంట్ ఒక మీటింగ్ పెట్టారు.
నేను చెప్పేదందరూ జాగ్రత్తగా వినండి. ప్రతిసారి హోలీ పండుగ వల్ల ఈ కాలనీలో ఉన్న ఇంటి గోడలకు రంగులు పడి అవి ఎంత కడిగినా పోవట్లేదు. మళ్ళీ ఆ గోడలకి కొత్త రంగులు వెయ్యాల్సి వచ్చింది. మళ్ళీ పిల్లలందరూ కాలనీలో ఎవరొస్తే వారిపై రంగులు చల్లటం వల్ల అందరికీ ఇబ్బందిగా మారిపోయింది. కాబట్టి ఈసారి ఎవరైనా హోలీ అంటూ రంగులు చల్లి గోడలు పాడు చేసినా, వచ్చిపోయే వాళ్ళని ఇబ్బంది పెట్టినా మీకు 10,000 వరకు జరిమానా విధిస్తాం
అంటూ చెప్పి వెళ్ళిపోయాడు ప్రెసిడెంట్. శ్వేత, ఇప్పుడెలా? మన కాలనీలో హోలీ పండుగ జరుపుకోకూడదంట. మా నాన్న కొని తెచ్చిన కలర్ గన్ని నాకివ్వకుండా దాచిపెట్టాడు.
మా నాన్న కూడా గన్ని నాకివ్వకుండా దాచిపెట్టేశాడు.
మరిప్పుడెలారా అంటూ బాధపడుతూ ఉన్నారు. అప్పుడు వాళ్ల ఫ్రెండ్ అయిన గీత వాళ్ళ దగ్గరికొచ్చి, ఏంటి అందరూ ఇక్కడేం చేస్తున్నారు? ఈరోజు హోలీ అని మర్చిపోయారా ఏంటి? అందరి ముఖాల్లో అసలు సంతోషమే లేదు. ఒక్కరి బట్టలపై ముఖాలపై రంగే లేదు. గీత, నీకు తెలీదా మన కాలనీలో ఈ సంవత్సరం హోలీ ఆడకూడదని చెప్పారు. నాకు తెలుసు, మనల్ని హోలీ ఆడొద్దని చెప్పలేదు, రంగులు చల్లకూడదని మాత్రమే చెప్పారు. రంగులు చల్లుకోకుండా ఎలా ఆడుకోగలం మనం హోలీ?
దానికి నా దగ్గర ఒక ప్లాన్ ఉంది. అందుకు మీరంతా నాకు సాయం చెయ్యాలి. అందరూ నా దగ్గరికి రండి, నేను చెప్పినట్టు చెయ్యండి
అంటూ గీత అందరి చెవిలో రహస్యంగా ఒక విషయం చెప్పింది. అది విని, అమ్మో, ఈ విషయం మా నాన్నకి తెలిస్తే ఇంకేమైనా ఉందా? నా వల్ల కాదు బాబోయ్.
ఎందుకే భయపడతావు? మీ నాన్నకి తెలిస్తే కదా. ఎలా తెలుస్తుంది? మనలో ఎవరైనా చెప్తే కాని తెలీదు.
అయినా నాకెందుకో భయంగా ఉందిరా.
చిన్నప్పుడు ఆ కృష్ణుడు కూడా ఇలాంటి కొంటె పనులు, చిలిపి పనులు చెయ్యడానికి మనలాగే భయపడితే ఆయన బాల్యం అంత అందంగా అల్లరిగా ఉండేదా చెప్పు? వాణి, నువ్వేం భయపడకు. ఒకవేళ ఎవరికైనా తెలిసినా కూడా ఎవ్వరూ మనల్ని ఏమీ అనరు.
సరే గీత, అయితే నువ్వు చెప్పినట్టే చేద్దాం.
సూపర్ వాణి, అయితే మనందరం ముందుగా మన పేరెంట్స్ దగ్గర మనీ తీసుకొని మన కాలనీకి దూరంగా ఉన్న షాప్లోకి వెళ్లి కలర్స్ కొనాలి
అంటూ చెప్పింది గీత. అందుకందరూ సరే అని చెప్పి ఎవరింటికి వాళ్ళు వెళ్లారు. నాన్న నాన్న, ఎలాగూ మమ్మల్ని హోలీ ఆడుకోనివ్వటం లేదు కదా, నేను శ్వేత ఇంకా ఫ్రెండ్స్ అందరం కలిసి జూ పార్క్కి వెళ్ళాలనుకుంటున్నాం. మీరు జూ పార్క్కి వెళ్ళడానికైనా డబ్బులిస్తారా ప్లీజ్ నాన్న?
అంటూ అమాయకంగా ముఖం పెట్టి అడిగింది వాణి.
సరే వాణి, జాగ్రత్తగా వెళ్ళిరా
అంటూ వానికి డబ్బులిచ్చాడు. అలా అందరూ ఒక్కో రీజన్ చెప్పి ఇంట్లో డబ్బు తీసుకుని వెళ్లి దూరంగా ఉన్న షాప్ దగ్గర కలర్స్ అన్నీ కొని గీతకి ఇచ్చారు. ఇదిగో గీత, నువ్వు అడిగిన కలర్స్ అన్నీ ఇందులో ఉన్నాయి. ఇప్పుడు మనకి ఈ కలర్స్ అన్ని మిక్స్ చేసి కలపడానికి ఒక డబ్బా కావాలి. నేను తీసుకొస్తాను అంటూ వెళ్లి శ్వేత ఒక పెద్ద డబ్బాని తీసుకొచ్చింది. ఆ ఇంకందరూ కలర్స్ అన్నీ డబ్బాలో వెయ్యండి, అందులో నీళ్లు పొయ్యండి. గీత చెప్పింది చెప్పినట్టుగా తూచా తప్పకుండా చేశారు అందరూ. పదండి, ఇప్పుడు ఎవ్వరికీ తెలియకుండా మనం ఈ అపార్ట్మెంట్ టెర్రస్ పైకి వెళ్దాం. గీత, ఏమీ అవదు కదా? ఏం అవదులే వాణి, నువ్వూరికే భయపడకు. గీత ఇంకా మిగతా ఫ్రెండ్స్ అందరూ కలిసి రంగులు కలిపిన డబ్బాతో టెర్రస్ పైకి వెళ్లారు. శ్వేత, నువ్వెళ్ళి ఆ వాటర్ ట్యాంకుల మూతలు ఓపెన్ చెయ్యి. అలాగే గీత అంటూ వెళ్లి శ్వేత అన్ని వాటర్ ట్యాంక్ మూతలు ఓపెన్ చేసింది. వాణి, ఇంక నీ వంతు, వెళ్ళు, వెళ్ళి ఈ కలర్స్ అన్ని ఆ వాటర్ ట్యాంక్లో పొయ్యి.
గీత, ఈ విషయం మా నాన్నకి తెలిస్తే చంపేస్తాడే.
అరే, ఊరికే అలా ఎందుకు భయపడతావు నువ్వు? నాకివ్వు, నేను పోస్తాను, పక్కకి జరుగు అంటూ గీత వాణి దగ్గర ఉన్న కలర్ డబ్బాని తీసుకుని వెళ్ళి ఆ డబ్బాలో కలర్ని మొత్తం వాటర్ ట్యాంక్లో పోసింది. ఇప్పుడు చూడండి, కాలనీ మొత్తం హోలీ ఆడుకుంటుంది. పదండి పదండి, తొందరగా ఇక్కడి నుండి వెళ్ళిపోదాం అంటూ అందరూ అక్కడి నుండి పారిపోయారు. అందరూ వెళ్లి ఎవరింట్లో వాళ్లు కూర్చున్నారు. నాన్న, ఇంకా ఎలాగూ హోలీ ఆడటం లేదు కదా, వెళ్ళి స్నానం చేసి రండి, బయటికి వెళ్దాం. సరే గీత అంటూ గీత నాన్న స్నానం చేద్దామని వెళ్లి షవర్ ఓపెన్ చేయగా గీత నాన్న మీద అంతా రంగుతో కూడిన వాటర్ పడింది.
ఏంటిది, వాటర్ మొత్తం కలర్గా వస్తున్నాయి, వెంటనే కంప్లైంట్ చేయాలి
అంటూ గీత నాన్న బయటికి వెళ్లి చూడగా కాలనీలోని అందరూ వారి వారి ఇంట్లో ఉన్న ట్యాప్స్ నుండి కలర్ వాటర్ రావడంతో అందరూ రంగులు పూసుకుంటున్నట్టుగా ఉన్నారు.
ఏంటి, హోలీ ఆడొద్దని చెప్పి మీరంతా హోలీ ఆడుకుంటారా? ప్రెసిడెంట్ ఎక్కడా? ఇక్కడున్నానయ్యా
అన్నాడు. అప్పుడందరూ ప్రెసిడెంట్ వైపు చూడగా ప్రెసిడెంట్ ఒళ్ళు మొత్తం రంగుతో ఉంది.
ఏంటి, మమ్మల్ని మాత్రం హోలీ ఆడుకోవద్దని చెప్పి మీరు మాత్రం చక్కగా హోలీ ఆడుకుంటూ ఎంజాయ్ చేస్తున్నారా? లేదు లేదు, నేను చెప్పేది వినండి. మన వాటర్ ట్యాంక్ లో ఎవరో
అని ఏదో చెప్తుండగా మధ్యలో శ్వేత, గీత, వాణి ఇంకా మిగిలిన అందరూ కలర్ గన్స్ చేతిలో పట్టుకుని వచ్చి ప్రెసిడెంట్ మొహం పైన కొడుతూ happy Holi, happy Holi uncle అంటూ ప్రెసిడెంట్ని రంగులతో ముంచేశారు. అది చూసి మిగిలిన వారంతా వాళ్ళ ఇంట్లో ఉన్న కలర్ వాటర్ తీసుకొచ్చి ఒకరిపై ఒకరు చల్లుకుంటూ
హ్యాపీ హోలీ, హ్యాపీ హోలీ
అని చెప్పుకుంటూ చాలా అందంగా హోలీ జరుపుకున్నారు. అందరూ బాగా ఎంజాయ్ చేశారు. చివరికి ప్రెసిడెంట్ కూడా. అప్పుడు శ్వేత, వాణి అందరూ వెళ్లి అందరికీ అసలు విషయం చెప్పారు. ఈ పిల్లలు చేసిన పని వల్ల మనమందరం ఈరోజు ఇంత సంతోషంగా పండుగ జరుపుకున్నాం
అందుకు నాకు చాలా సంతోషంగా ఉంది
అంటూ చెప్పాడు. అప్పుడందరూ చాలా సంతోషంగా చప్పట్లు కొట్టారు.
కానీ రేపు ఉదయం ప్రతి ఇంటి నుండి 1000 రూపాయల జరిమానా కట్టాలి. వాటితో మళ్ళీ గోడలకి రంగులు వేయాలి.
అని చెప్పగానే అందరూ షాక్ అయ్యారు.